నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కోదండరాం అలీఖాన్కు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చిందండి. ఏమరంటే ఎమ్మెల్సీలుగా వారి నియామకాన్ని రద్దు చేసిందండి సుప్రీంకోర్టు, కోదండరాము గారి గారికి కానీ అలీఖాన్ గారికి కానీ. ఎందుకంటే అప్పట్లో తాము స్టే ఇచ్చి ఉండకూడదని వ్యాఖ్యానించింది. గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు సవరణ చేశామనేది కూడా చెప్పింది. ఇద్దరు ప్రమాణ స్వీకారం సరికాదని కూడా సుప్రీంకోర్టు చెప్పిందండి. వారి పేర్లను మళ్ళీ సిఫారసు చేసేందుకు ఛాన్స్ ఇచ్చింది. అంటే వాళ్ళ పేర్లను మళ్ళీ సిఫారసు చేసుకోవచ్చు అనేది కూడా ఛాన్స్ ఇచ్చింది. సెప్టెంబర్ పదిహేడు వరకు విచారణ వాయిదా వేసిందండి. ఈ తీర్పు బీజేపీ కాంగ్రెస్లు చెంపపెట్టు అని కూడా మన కేటీఆర్ గారు అంటున్నారండి. ఎందుకంటే గవర్నర్ కోటి గవర్నర్ కోటా ఎమ్మెల్సీల కోదండరాం, అమీర్ అలీఖాన్లకు సుప్రీంకోర్టు షాకిచ్చింది. శాసనమండలి సభ్యులుగా వారి నియామకాన్ని రద్దు చేసింది. వారిద్దరూ ఎమ్మెల్సీలుగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేయడం తప్ప తప్పు అని పేర్కొనింది. గతంలో హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ తాము ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను సవరించింది. మేము నాడు పొరపాటు చేశాము అనేది తాజాగా నామినేషన్లు చూసుకుంటే నామినేషన్లు వేయడానికి అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో ఈరోజు స్టే ఇచ్చాము. హైకోర్టు రూలింగ్ను అడ్డుకోవడం కోసం కాదని ధర్మాసనం పేర్కొనింది. కాబట్టి ఇప్పుడు ఈ ఆదేశాలను సవరించినట్లు వెల్లడించింది. గత ఏడాది ఆగస్టులో ఇచ్చిన ఉత్తర్వుల్లో స్టేకు సంబంధించిన వ్యాఖ్యలను తొలగించినట్లు తెలిపింది. ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ల నియామకాన్ని సవాల్ చేస్తూ బీఆర్ఎస్ నేతల దాసోజు శ్రావణ్, కుర్ర సత్యనారాయణ దాఖలు చేసిన పిటిషన్లపై సర్వోత్తర న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరిచింది. చూడండి, అయితే వారి పేర్లను ప్రభుత్వం మరోసారి సిఫారసు చేయవచ్చని, వారి నామినేషన్లను స్వీకరించవచ్చని తెలిపింది. కానీ ఏ నామినేషన్ వేసినా ఈ అంశంపై తుది తీర్పుకు అనుగుణంగానే ఉంటుందని స్పష్టం చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా దాసోజు శ్రావణ్ కుమార్, కుర్ర సత్యనారాయణ పేర్లను ప్రతిపాదిస్తూ రాష్ట్ర మంత్రివర్గం గవర్నర్కు సిఫారసు చేయగా వారికి రాజకీయ నేపథ్యం ఉందంటూ వారిద్దరి పేర్లను అప్పటి గవర్నర్ తమిళిసై తిరస్కరించడంతో వివాదం మొదలైంది. గవర్నర్ నిర్ణయాన్ని వారిద్దరూ వేరువేరుగా హైకోర్టులో సవాల్ చేశారు. అయితే హైకోర్టు కేసు నడుస్తుండగానే రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. గత ఏడాది జనవరి పదమూడున కోదండరాం, అమీర్ అలీఖాన్ పేర్లను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా మంత్రివర్గం సిఫారసు చేసింది. దీనికి గవర్నర్ ఆమోదము తెలిపారు. చూడండి, దాంతో శ్రావణ్ కుమార్ గారు, సత్యనారాయణ గారు మరోసారి హైకోర్టుకు వెళ్ళగా వారి నామినేషన్లు తిరస్కరిస్తూ గవర్నర్ జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేస్తూ గత ఏడాది మార్చి పదిహేడున హైకోర్టు సీజే ధర్మాసనం తీర్పు వెలువరించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గెజిటెడ్ నోటిఫికేషన్ కూడా రద్దు చేసింది. అనంతరం కోదండరాం, అలీఖాన్ల పేర్లను రాష్ట్ర మంత్రివర్గం మరోసారి సిఫారసు చేసింది. ఇందుకు గవర్నర్ ఆమోదం తెలపడంతో వారు ఎమ్మెల్సీలుగా నియమితులయ్యారు. చూడండి, దీంతో శ్రావణ్, సత్యనారాయణ గత ఏడాది ఆగస్టు నాలుగున సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్లపై బుధవారం జస్టిస్ విక్రనాథ్, జస్టిస్ సందీప్ మోహన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. ఇరుపక్షాల వాదనల అనంతరం గతంలో హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ దాఖలు చేసిన పిటిషన్పై తామిచ్చే తీర్పునకు అనుగుణంగా ఎమ్మెల్సీల నియామకం ఉంటుందని పేర్కొనింది. గతంలో హైకోర్టు తీర్పుపై స్టే విధించడాన్ని అవకాశంగా తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం నామినేట్ చేసిన వారి ప్రమాణం స్వీకారం కూడా చేశారని పిటిషన్ల తరపు న్యాయవాదులు ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. చూడండి, ఇది ఇది ఎమ్మెల్సీలో గవర్నర్ కోటా కింద వచ్చిన ఎమ్మెల్సీలు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో దాసోజు శ్రావణ్ కుమార్ గారికి, సత్యనారాయణ గారికి ఇచ్చారు. తర్వాత అది గవర్నర్ గారు తిరస్కరించారు. తర్వాత అది అలాగే ఉండగానే బీఆర్ఎస్ పార్టీకి అధికారం పోయింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కోదండరామ గారికి, అలీఖాన్ గారికి ఎమ్మెల్సీలుగా ఇస్తూ చేసింది. దాన్ని గవర్నరు ఆమోదం తెలిపారు. దీంతో దాసోజు శ్రావణ్ గారు, సత్యనారాయణ గారు హైకోర్టు వెళ్ళారు. అక్కడ హైకోర్టు ధర్మాసనం వీళ్ళను వీళ్ళ రద్దు చేసింది. తర్వాత వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే ఇప్పుడు అప్పుడు సుప్రీంకోర్టు సమర్థించింది, దాన్ని మేము సవరించుకుంటున్నామని చెప్పి ఇప్పుడు మళ్ళీ కోదండరాము, అలీఖాన్లకు షాక్ ఇచ్చింది సుప్రీంకోర్టు. తర్వాత భవిష్యత్తులో ఏ తాజా నామినేషన్ వేసినా పిటిషన్పై తుది తీర్పునకు అనుగుణంగా ఉంటుందని ధర్మాసనం పేర్కొంటూ తదుపరి విచారణ సెప్టెంబర్ పదిహేడుకు వాయిదా వేసింది. చూడండి, మళ్ళీ వీళ్ళతో నామినేషన్ వేయించుకోవచ్చు, వీళ్ళకు వీళ్ళ వీళ్ళనే నామినేషన్లు స్వీకరించవచ్చు అనేది కూడా అవకాశం ఇచ్చింది సుప్రీంకోర్టు. దీని మీద బీఆర్ఎస్ వాళ్ళు ధర్మం గెలిచింది, సుదీర్ఘ పోరాటం తర్వాత ధర్మం గెలిచిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు వెలువరిచిన అనంతరం ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ తీర్పు కాపీ పూర్తిగా వచ్చిన తర్వాత మిగతా వివరాలు తెలుస్తాయని, సెప్టెంబర్ పదిహేడున ఏం చెప్తుందో చూడాలని వ్యాఖ్యానించారు. కాగా సుప్రీంకోర్టు తీర్పు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు చంపపెట్టని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఈ పార్టీల ప్రజా అప్రజాస్వామిక విధానాలను ఎంతమాత్రం సాగనీయబోమని చాటి చెప్పిన న్యాయ వ్యవస్థకు బీఆర్ఎస్ సలాం చేస్తుందని మన కేటీఆర్ గారు పేర్కొన్నారని. మహోన్నత భారత రాజ్యాంగాన్ని గౌరవించకంటే పరాభవం తప్పదని కేంద్రంలోని బీజేపీ ఇంకైనా గుర్తించాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. రాజ్యాంగాన్ని గౌరవించి గవర్నర్, రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లులకు ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు. ఇది చేశారు. ఎందుకంటే ఈ ఈ ఎలక్షన్లో చూడండి, కోదండరాము అలీఖాన్లకు షాకే. ఎందుకంటే ఎమ్మెల్సీలుగా వారి నియామకం రద్దు చేసిన సుప్రీంకోర్టు అది మళ్ళీ ఇచ్చు వారి పేర్లు మళ్ళీ సిఫారసు చేసేందుకు ఛాన్స్ ఇచ్చింది. వాళ్ళను మళ్ళీ గవర్నర్ కోటా కింద సిఫారసు చేయొచ్చు అనేది కూడా సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇది మన శ్రావణ్ బీఆర్ఎస్ నుంచి శ్రావణ్ కుమార్ గారు గారు కావచ్చు, ఆయన సత్యనారాయణ గారు కావచ్చు, సుప్రీంకోర్టులో వేసిన దీనికి చాలా సుప్రీంకోర్టు అయితే ప్రజెంట్ కోదండరామ్ గారికి, అలీఖాన్ గారికి షాక్ ఇచ్చింది. ఎమ్మెల్సీలో వారి నియామకాన్ని రద్దు చేసింది సుప్రీంకోర్టు. గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు కూడా సవరణ అని కూడా చెప్పింది. అప్పట్లో తాము స్టే ఇచ్చి ఉండకూడదని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్య ఇచ్చిందండి. దీన్ని ఈ ఇద్దరు ప్రమాణం స్వీకారమే సరికాదనేది కూడా సుప్రీంకోర్టు చెప్పింది. కానీ వారి పేర్లను మళ్ళీ సిఫారసు చేసుకోవచ్చు అనేది కూడా చెప్పింది. సెప్టెంబర్ పదిహేడు వరకు విచారణ వాయిదా. తర్వాత ఇంకా పదిహేడో తారీఖున ఏంది పరిస్థితి ఏమనేది కూడా మనకు తెలుస్తుంది. కానీ ఇది ఇది మటుకు గవర్నర్ కోటా ఎమ్మెల్సీలు కోదండరాం, అమీర్ అలీ ఖాన్లకు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చిందండి. శాసన మండలి సభ్యులుగా వారి నియామకాన్ని రద్దు చేసింది. వాళ్ళిద్దరు ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం చేయడమే తప్పనేది కూడా సుప్రీంకోర్టు పేర్కొంది. గతంలో హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ తామిచ్చిన మధ్యంతర ఉత్తర్వును సవరించింది. చూడు, మేము నేడు పొరపాటు చేశామనేది కూడా సుప్రీంకోర్టు చెప్తుందండి. కాబట్టి కోదండరాము అలీఖాన్లకు ఇది షాక్ లాంటిదండి. కానీ బీఆర్ఎస్కు ఇది అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. Thank you very much. Channel subscribe చేయండి, ఆ వీడియోను లైక్ చేయండి. Thank you.